రేగి పండ్లు పిల్లల నెత్తి మీద పోస్తారు, గొబ్బెమ్మల దగ్గర కూడా ముగ్గుల్లో పెడతారు. సో అది సెంటిమెంటల్గా ఈ సీజన్లో రేగి పండ్లు వస్తాయి. ప్రకృతి సిద్ధంగా ప్రకృతికి సంబంధించి మనిషికి సంబంధించి అవినాభావ సంబంధం ఉంది. ఈ ఆధునిక యుగంలో అన్నీ రెడీమేడ్ అవుతున్నటువంటి క్రమంలో పూర్వం వందల వేల లక్షలాది సంవత్సరాలుగా ప్రకృతికి మనిషికి, పర్యావరణానికి మనిషికి, పంటలకి మనిషికి ఈ సంబంధం కొనసాగుతుంది. ప్రకృతికి మనుషులకి కాకుండా మిగతా జీవరాశులకు కూడా దీంతో సంబంధం ఉంటుంది కాబట్టి సో ఈ నెలలో రేగి పండ్లు సీజన్ కాబట్టి దానికి సంబంధించి అనేక వందల వేల సంవత్సరాలుగా ఇది ఆచార వ్యవహారాల్లో భాగంగా భారతీయ సమాజంలో కొనసాగుతూ ఉంది. భారతీయ సమాజంలో అనేక పండుగలు ఉన్నాయి. అనేక పండుగల్లో ఇది కూడా ఒకటి. సో ముఖ్యంగా ఏ పండగ అయినా కూడా ఒక్కొక్క పండగ ఒక ప్రత్యేకతని సంతరించుకుని ఉంటుంది. హోలీ పండుగ అంటే రంగులు చల్లుకుంటారు, ఉగాది పండుగ అంటే ఉగాది పచ్చడి చేసుకుంటారు. పిండి వంటలు కామను అన్ని పండుగలకు సంబంధించి. సో అదేవిధంగా దసరా, దీపావళి పండుగ అంటే క్రాకర్స్ కాలుస్తారు, లేకపోతే గ్రీన్ దీపావళి అంటే ప్రమిదలు పెడతారు. కార్తీక మాసం కార్తీక సోమవారానికి సంబంధించి, కార్తీక శుక్రవారానికి సంబంధించి కార్తీక మాసం అంతా ఆడబిడ్డలంతా కూడా, ఆడపడుచులంతా కూడా ప్రమిదలు వెలిగిస్తారు. ఆ విధంగా ఒక్కొక్క పండుగ ఒక్కొక్క ప్రాధాన్యత ఉంటుంది. సో అదేవిధంగా సంక్రాంతికి సంబంధించి పంటలు చేతికి వచ్చేది కాబట్టి ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో సరే యాక్సెప్ట్ చేసిన కాకపోయినా కొన్ని ప్రాంతాల్లో కోడి పందాలని, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముగ్గుల పోటీలు, అనేక షటిలు, బ్యాడ్మింటన్, క్రికెట్ పోటీలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అనేక మ్యాగజైన్స్, మనకు అనేక పేపర్స్, న్యూస్ పేపర్స్ మనం గమనించినప్పుడు న్యూస్ ఛానల్స్ నుంచి ఉన్నటువంటి సమాచారం, ఇతర మిత్రులతో మాట్లాడినప్పుడు తెలంగాణ వ్యాప్తంగా మంచి పండగ జోష్లో ఉండటం మనకు కనిపిస్తుంది. స్టూడెంట్స్ కూడా, ముఖ్యంగా యూత్ స్టూడెంట్స్కి సంబంధించి కూడా ఇది 3-4 రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి సో గేమ్స్, క్రికెట్ నేనున్న ప్రాంతం నుంచి చుట్టూ క్రికెట్ ఆడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. యంగ్స్టర్స్ అటు 11 ఇటు 11 వాళ్ళ ఫ్రెండ్స్ ఒక 100 మంది ఊరంతా కూడా క్రికెట్ దగ్గరే ఉంటారు. అదొక ఇది. సో సోషల్ మీడియా నుంచి కూడా అనేక ఇన్ఫర్మేషన్స్ మనకి ఇట్లా అందుబాటులో ఉన్న దాని ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ వ్యాప్తంగా సంక్రాంతి పండుగ అత్యంత భక్తి శ్రద్ధలతోని ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ ఉన్నారు. సో అదొక భాగం అయితే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి గేమ్ చేంజర్ మూవీ ఏదైతే ఉన్నదో ఆ విధంగా రిలీజ్ అయింది. కొత్త కొత్త సినిమాలు రిలీజ్ అవుతూ ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు పోతున్నాం అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ పండగ ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలని, నిజ జీవితాల్లో వెలుగు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organization.